హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము చుక్కకూర టమాటో curry ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికి ముందుగా నేను ఇక్కడ నాలుగు ఆనియన్స్ తీసుకున్నానండి. ఫోర్ ఆనియన్స్ మంచిగా పొట్టు తీసేసి చాప్ చేసి పెట్టేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే చుక్కకూర నీట్గా వాష్ చేసేసి కడిగేసి చాప్ చేసి పెట్టేసుకోవాలి ఫైన్గా. సో ఇలా చాప్ చేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఒక మిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలని కూడా దంచి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక కడాయి తీసేసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అది కొంచెం వేగిన తర్వాత అందులో మనం పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలి. అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసి మనం ఉల్లిపాయలు మంచిగా వేగనివ్వాలండి. సో మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాము. సో చూసారు కదండి, మనకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని కూడా వేసేసి, అలాగే కారం పొడి అండి, నేను ఇక్కడ వన్ స్పూన్ వేసాను. మీ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసేసుకోండి. సో మనకి చుక్కకూర అనేది బాగా ఉడకాలన్నమాట. సో ఉడికిన తర్వాత అందులో మనము మూడు నుంచి నాలుగు ఫైన్గా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు టొమాటోస్ కర్రీ మొత్తం మనకి ఆకుకూర అంతా మగ్గనివ్వాలి. సో ఇది చూసారు కదండి, మగ్గిపోయింది. లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకోవాలి. సాల్ట్ కూడా చూసి అడ్జస్ట్ చేసేసుకున్నారంటే మనకి చుక్కకూర టొమాటో curry రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసేసుకొని తిన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.